నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో markapur వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే annarambabu బుధవారం పర్యటించారు. పార్టీ నాయకులు సలీము, చాతరాజుపల్లి శ్రీనివాసు, సిరాజు తదితరులతో కలిసి ఆయన Bhagat Singh colony, S C B C colony, current office back side ఏరియాల్లో పర్యటించి దెబ్బతిన్న రోడ్లను, నిలవ ఉన్న నీటి పరిస్థితులను పరిశీలించారు. పలుచోట్ల నీరు నిలవ ఉండడంతో స్థానికులతో మాట్లాడి ఆ నీరు బయటికి పోయే విధంగా చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం వరద బాధితులకు అండగా ఉండాలన్నారు. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వరదలు వచ్చినప్పుడు తాము అందరికీ ఆహారాన్ని అందించామనే విషయాన్ని గుర్తు చేశారు. అలాగే ప్రస్తుత ప్రభుత్వం కూడా వరద బాధితులను ఆదుకోవడము, ఆహారం అందించడము, షెల్టర్ ఇవ్వడం వంటి చర్యలకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు ప్రతి నాయకుడు పార్టీలకు అతీతంగా వారికి అందుబాటులో ఉంటూ సేవలు చేయాలన్నారు. ఈ సందర్భంగా పలు వాగులు, వంకల దగ్గర అడ్డంగా ఉన్న వాటిని తొలగించాలని స్థానికులకు సూచించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఆయన మాట్లాడుతూ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారికి వెంటనే సహాయం చేయాలన్నారు. అలా సహాయం చేయకుండా అనవసరంగా ఆర్భాటం చేయొద్దు సందర్భంగా ఆయన హితవు పలికారు. ఈ సందర్భంగా ఆయన పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ అక్కడ స్థానిక ప్రజలతో మాట్లాడి వారికి ఉన్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. తన పరిధిలో ఉండే సహాయం వెంటనే చేస్తున్నట్లు ఈ సందర్భంగా పార్టీ నాయకులు తెలిపారు. పార్టీ నాయకులు వార్డుల వారీగా, ఏరియాల వారీగా స్థానిక ప్రజలతో మాట్లాడుతూ ఎవరెవరికి ఎక్కడ ఇబ్బంది ఉందో తెలుసుకుంటూ వారికి ఆ ఇబ్బందులను తీర్చే ఒక పనిలో వైసీపీ నాయకులు నిమగ్నమయ్యారు. ఈ సందర్భంగా annarambabu పార్టీ నాయకులు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వరదల సమయంలో వారికి అండగా ఉండాలన్నారు. పార్టీ నాయకులు పలువురు ఈ కార్యక్రమాలను రాంబాబు గారితో కలిసి పర్యవేక్షించారు. markapur పట్టణంలో వైసీపీ నాయకులు పలు ప్రాంతాల్లో తిరిగి ప్రజల యొక్క యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటున్నారు. పార్టీ నాయకులు, మైనార్టీ నాయకులు సయ్యద్ గౌస్ మొహిద్దీన్ తన పరిధిలో ఉన్న పలువురు వరద బాధితులకు ఆహార పొట్లాలను అందజేసి వారికి సహాయం అందజేశారు.
Thank you for watching Agni twenty four talks.